Sathyavedu M L A Adimulam వ్యవహారంలో పార్టీ హైకమాండ్ యాక్షన్ తీసుకుంది. బాధితురాలు ఎవరైతే ఉన్నారో ఆవిడ తన దగ్గరున్న ఆధారాలన్నీతో పాటు ఒక లేఖని, తనకు జరిగిన అన్యాయాన్ని పూర్తిగా వివరిస్తూ ఒక లేఖతో పాటు తన దగ్గరున్న ఆధారాలను సీఎం చంద్రబాబుకి పంపిన నేపథ్యంలో పార్టీ హైకమాండ్ దీనిపై వెంటనే రియాక్షన్ రియాక్ట్ అయింది. దీనిపై వెంటనే చర్యలు తీసుకోవాలంటూ పూర్తి స్థాయి నివేదిక ఇవ్వాలంటూ కూడా ఆదేశించింది. అసలు ఏం జరిగింది, నిజంగానే బాధితురాలికి అన్యాయం జరిగిందా, ఎమ్మెల్యే నిజంగానే ఇలాంటి తప్పు చేశాడా అనేది పూర్తి స్థాయిలో విచారణ జరిపి ఒక నివేదిక తనకి ఇవ్వాలంటూ కూడా చంద్రబాబు ఆదేశించినట్టు ఆదేశించారు. ఈ చంద్రబాబు ఆదేశం మేరకు పూర్తి స్థాయిలో నివేదిక టీడీపీకి అందిన నేపథ్యంలో ఆ ఎమ్మెల్యేని వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేయాలంటూ కూడా చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు. ఇదే ఇదే నిర్ణయంతో చంద్ర ఆదిమూలంని ప్రస్తుతానికి పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. నిజానికి ముందు నుంచి ఆదిమూలం టీడీపీలో ఉన్న వ్యక్తి కాదు, వైసీపీలో ఉన్న వ్యక్తి. గతంలో వైసీపీ నుంచి సత్యవేడు నుంచి వైసీపీ తనకు టికెట్ ఇవ్వకపోవడంతో టీడీపీలోకి రావడం జరిగింది. అయితే అప్పుడున్న పరిస్థితుల నేపథ్యంలో ఓట్ బ్యాంక్ చీలకూడదు, ఖచ్చితంగా ప్రభుత్వం మారాలి అని ఏదైతే మూడు పార్టీల కూటమి తీసుకున్న నిర్ణయం మేరకు ఆ ప్రాంతం నుంచి మరోసారి ఆదిమూలంకే high TDP high command ticket ఇచ్చింది. అయితే ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత స్థానికంగా ఉండే ఒక టీడీపీ మహిళా నేత పట్ల ఈ ఆదిమూలం వేధింపులకు ఆవిడని గురి చేయడం, తన కోరిక తీర్చాలంటూ ఆమెను వేధించడం, పలుమార్లు హోటల్కి తీసుకెళ్లి ఆమెపై లైంగిక దాడి చేయడం, అత్యాచారం చేయడం, ఇట్లాంటివన్నీ జరిగిన నేపథ్యంలో దానికి సంబంధించిన పూర్తి ఆధారాలు కూడా ఆ మహిళా నేత చంద్రబాబుకి డైరెక్ట్గా పంపడంతో దీనిపై చంద్రబాబు చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యారు. వెంటనే దీనిపై విచారణ జరిపి నిజా నిజాలు తనకు వెంటనే ఒక రిపోర్ట్ ఇవ్వాలంటూ కూడా ఆదేశించారు. రిపోర్ట్ వచ్చిన వెంటనే ఎమ్మెల్యే తప్పు చేశాడు అని ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత ప్రస్తుతానికి ప్రా ప్రాథమికంగా అయితే పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. అయితే ఫర్దర్గా ఎమ్మెల్యే పైన ఎట్లాంటి యాక్షన్ తీసుకుంటారు అనేది చూడాల్సి ఉంది. దీనికి సంబంధించి ఆ మహిళ ఇప్పటి వరకు పోలీసులకైతే ఫిర్యాదు చేయలేదు. ఎఫ్ఐఆర్ అయితే ఇక్కడ నమోదు చేసినట్టుగా కూడా ఇన్ఫర్మేషన్ లేదు. ఇన్ కేస్ ఆవిడ ఫర్దర్గా లీగల్గా ప్రొసీడ్ అవ్వాలి, తనపై అత్యాచారం జరిగింది అని ఎఫ్ఐఆర్ ఏదైనా నమోదు నమోదు చేయాల్సి వస్తే లీగల్గా ఎమ్మెల్యేపై ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు అనేది చూడాలి.